జిల్లాలో విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహించేందుకు వారి అభివృద్ధికి జిల్లా పరిపాలన కట్టుబడి పనిచేస్తుందని ఒంగోలు కలెక్టరేట్ లో జరిగిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పేర్కొన్నారు. ఒంగోలులో నిర్వహించిన వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు ఉన్న వారికి అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనల మేరకు ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు కల్పించేందుకు చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వ పథకాల ద్వారా ప్రతి విభిన్న ప్రతిభావంతునికి నెలకు ఆరు వేల పింఛను అందిస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా జిల్లాలో ప్రత్యేక అవసరాల గల చిన్నారులు, పెద్దల కోసం సమగ్ర సంక్షేమ హాస్టల్ ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. కలెక్టరేట్ లో దివ్యాంగుల కోసం ప్రత్యేక సౌకర్యాలను విస్తృతం చేస్తున్నట్లు పేర్కొంటూ లిఫ్ట్ ఏర్పాటు, ప్రత్యేక మరుగుదొడ్ల నిర్మాణం వంటి పనులు చేపడుతున్నట్లు వెల్లడించారు. స్వచ్ఛంద సంస్థలు విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రశంసనీయంగా సేవ చేస్తుందని అభినందించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేయడానికి, వారి ఆర్థికాభివృద్ధి కోసం మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ మరియు కృపా స్వచ్ఛంద సంస్థ మధ్య ఓఎంయు కుదిరింది. అనంతరం ప్రత్యేక ప్రతిభావంతులు సాంస్కృతిక కార్యక్రమాలు అందించి ఆకట్టుకుంటున్నారు. కార్యక్రమానికి ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, జిల్లా రెవెన్యూ అధికారి ఓబులేసు, లోక్ అదాలత్ judge S K Ibrahim Sharif, MEPMA director Srihari, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అధికారి సువార్త, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి వెంకటేశ్వర్లు, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు.
ఏ కోణంలో చూడాలనే దాని మీద మనకు చెప్పడం జరిగింది. సో దీనికి చాలా చాలా పేర్లు, అంటే రకరకాలుగా ఫస్ట్లో డిజేబుల్డ్ అన్నారు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అన్నారు. ఇట్లాంటి పేర్లు ఫస్ట్ ఇనీషియల్గా మనకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. తర్వాత రాను రాను అంటే ability of a person is not depending on the physical status of a person. So నేనంతా బాగానే ఉన్నాను, నా కాళ్ళు చేతులు బాగున్నాయి, నా బ్రెయిన్ అంతా బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి. బట్ ఆలోచించే విధానంలో నేను కరెక్ట్గా చేయలేకపోవచ్చు, నాకు అటు జ్ఞానం లేకపోవచ్చు. నాకు అన్ని భాగాలు బాగానే ఇచ్చాడు కానీ దేవుడు ఏదో ఒక ఆలోచించే శక్తి అనేది లేదు, జ్ఞానం అనేది లేదు, ఐక్యూ పవర్ లేదు, ఇట్లాంటివి లేదు, లేకుండా కూడా ఉండే పరిస్థితులు ఉంటాయి. బట్ నీకు ఒక అంగం ఏదో సరిగ్గా పనిచేయలేకపోయినా పోదు, ఆ అంగం సరిగ్గా పనిచేయదు, కాకపోతే నాకన్నా వంద రెట్లు బ్రెయిన్ ఆలోచించేది గిఫ్ట్ నీకు దేవుడిచ్చాడు. So that means it is a differently abled. అంటే దీన్ని డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే నాకు ఉండి నేను నాకున్న ఎబిలిటీ, నీకు అది లేకోకుండా కూడా నేను ability. So that is how we have to understand.
సో అందుకోసమని చెప్పేసేసి మనకి physically handicap, disabled and differently abled. So ఆ రకంగా మనం ప్రూవ్ చేసుకున్నాం. ఎందుకు వచ్చింది ఈ పేరు, ఎందుకు అది వచ్చింది అనేది మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే ప్రతి దాంట్లోనూ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. పారాలింపిక్స్ వచ్చినాయి, దాంట్లో మంచి మంచి గోల్డ్ మెడల్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. తర్వాత విద్యా వ్యవస్థ ఉంది. విద్యా వ్యవస్థలో ఆ, చాలా అద్భుతమైనటువంటి ఎన్నో తెలివితేటలు ప్రదర్శించి చాలా ఇన్నోవేషన్స్కి వెళ్తున్నారు. మ్యూజిషియన్స్ ఉన్నారు, డాన్సర్స్ ఉన్నారు. సో అన్ని రకాలుగా కూడా, అంటే అన్ని అవయవాలు సరిగ్గా ఉండి కూడా చేయలేని లేనటువంటిది, కొన్ని అవయవాలు సరిగ్గా లేనప్పటికీ కూడా వాళ్ళు అందరికన్నా బాగా పర్ఫామ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. So that's called differently abled. So ఇప్పుడు చూసాం మనం, మంచి ప్రదర్శన ఇచ్చారు. They can't hear but they dance. So అది హౌ ఒక స్టెప్ రెండు మూడు స్టెప్లు వేసేటప్పటికే మనకి మళ్ళీ మూడో స్టెప్ ఏంటనేది గుర్తు రాదు. అట్లాంటిది సింక్రోనైజ్ చేసుకుంటూ, that means what, ఒక సాంగ్ ఈ తర్వాత ఇది వస్తుంది, ఈ తర్వాత ఇది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పేసి అంత మెమొరీని వాళ్ళు మైండ్ లో క్యాప్చర్ చేసుకుని ఆ స్టెప్స్ అన్ని కూడా ఆ సాంగ్ వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా సాంగ్ వేరే పాడి స్టెప్ కూడా వేరే కానీ ఎప్పుడు వేయలేదు. మనం చూసాం అందరం కూడా.